హాయ్ వీవర్స్, నేను మీ అర్చన. మీ ఏరియాలో అతి తక్కువ పెట్టుబడితో ఎలాంటి ఫ్రాంచైజీ ఫీజులు లేకుండా, ఎలాంటి సెక్యూరిటీ డిపాజిట్ పే చేయకుండా, ఎలాంటి కాంపిటీషన్ లేని న్యూ టెక్నాలజీ బిజినెస్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ గొప్ప అవకాశం. ఈ ఫ్రాంచైజీ ద్వారా మీరు ఇంట్లోనే ఉంటూ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ద్వారా వర్క్ చేయించుకుంటూ, ఇక ఆలస్యం చేయకుండా ఆ కంపెనీ ఏంటి, వారు అందించే ఫ్రాంచైజీ ఏంటి, ఫ్రాంచైజీ తీసుకున్న వారికి ఎలాంటి బెనిఫిట్స్ కంపెనీ వారు ప్రొవైడ్ చేస్తున్నారు అన్న విషయాలన్నీ డీటెయిల్ గా తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుప్రియ. DADDYS ROAD అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. It's necessity and చాలా యూస్ఫుల్ కూడా. సో ఏపీ, తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది మనందరికీ చాలా యూస్ఫుల్.
వివరాల్లోకి వెళితే, మీరు ఎన్ని బిజినెస్లు చేసినా సాటిస్ఫాక్షన్ కలగట్లేదా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి. మీ సందేహాలన్నిటికీ ఒకే ఒక్క సమాధానం DADDYS ROAD క్యూఆర్ కోడ్ మరియు అప్లికేషన్ ఫ్రాంచైజీ బిజినెస్ రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. DADDYS ROAD అనే సంస్థ భారత ప్రభుత్వంచే గుర్తించబడింది. ఈ ఫ్రాంచైజీ బిజినెస్ యునిక్ మరియు కాంపిటీషన్ లేని బిజినెస్. ఈ ఫ్రాంచైజీ బిజినెస్ కు ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో సరాసరి రెండు లక్షల వరకు వాహనాలు ఉంటాయి. అందులో ఈ క్యూఆర్ స్టిక్కర్ టూ వీలర్ నుండి పెద్ద లారీ వరకు దేనికైనా ఉపయోగపడుతుంది. కంపెనీ వారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో నియోజకవర్గాల వారీగా ఫ్రాంచైజీలు ఇస్తున్నారు. ఎలాంటి డిపాజిట్లు లేకుండా కేవలం మీరు సేల్ చేసుకునే స్టిక్కర్ల కొనుగోలుతోనే మీకు ఫ్రాంచైజీ పొందే సదుపాయం ఉంది. మరియు ఈ క్యూఆర్ స్టిక్కర్ కు ఎక్స్పైరీ డేట్ ఉండదు కాబట్టి మీరు మీ పెట్టుబడికి నిజమైన భద్రత ఉంటుంది. ఈ బిజినెస్ లో మీరు పెట్టే పెట్టుబడిలో వంద శాతం వరకు లాభాలు వస్తాయి. అంటే మీ పెట్టుబడికి రెండింతల విలువ కలిగిన ప్రోడక్ట్ను పొందుతారు. ఈ బిజినెస్ చేస్తూ సొసైటీలో మంచి పేరు తెచ్చుకొని హండ్రెడ్ పర్సెంట్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో ఉండగలిగే బిజినెస్ ఇది. ఈ బిజినెస్లో భాగంగా మీరు వాహనదారులకు DADDYS ROAD క్యూఆర్ కోడ్లు ఐదు వందల తొంభై తొమ్మిది ఎంఆర్పి ధరకు అమ్మాల్సి ఉంటుంది. వాహనాలపై ఈ క్యూఆర్ కోడ్ని అమర్చడం వల్ల ఎనిమిది రకాల సేఫ్టీ ఫీచర్లను వాహనదారులు పొందగలుగుతారు. ఒకటి, యాక్సిడెంట్ అలర్ట్. ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినప్పుడు దీని ద్వారా మీ కుటుంబ సభ్యులకు తక్షణమే సమాచారం తెలుపవచ్చు. రెండు, పార్కింగ్ ఇష్యూస్. వెహికల్స్ ఎక్కడైనా పార్కింగ్ చేసి వెళ్ళినప్పుడు మీ వాహనం కారణంగా ఎవరైనా ఇబ్బంది పడుతున్నా లేక వేరే వారి వాహనం కారణంగా మీరు ఇబ్బంది పడుతున్నా ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి వాహనదారుడికి తక్షణమే సమాచారం అందించవచ్చు. ఈ రెండు ఫీచర్స్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేయలేని పక్షంలో కస్టమర్ కేర్ కాలింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. మూడు, document storage. R C book, licence, insurance లాంటి వాహన సంబంధిత డాక్యుమెంట్స్లను వాహనదారులు ఈ యాప్ నందు డిజిటల్ రూపంలో స్టోర్ చేసుకోవచ్చు. నాలుగు, రిమైండర్స్. వాహన సంబంధిత డాక్యుమెంట్స్ ఎక్స్పైరీ డేట్ను యాప్లో మెన్షన్ చేస్తే రెన్యువల్ రిమైండర్ సదుపాయం ఉంది.
ఐదు, బ్లడ్ బ్యాంక్ ఫెసిలిటీ. అలాగే యాక్సిడెంట్ సమయాలలో బ్లడ్ను కూడా వెంటనే పొందగలిగే నెట్వర్క్ ఈ యాప్ సొంతం. ఆరు, వెహికల్ లాక్ అలర్ట్. మీ వాహనానికి లాక్ చేయకుండా మీరు మర్చిపోయినా మీరు సమాచారాన్ని పొందవచ్చు. ఏడు, వెహికల్ రిస్క్ అలర్ట్. అకస్మాత్తుగా మీ వాహనంలో మీరు లేనప్పుడు ఏదన్నా ప్రమాదం జరిగినా, లైక్ ఫైర్ యాక్సిడెంట్ లాంటివి, ఎవరైనా సరే మీరు ఎక్కడున్నా మీకు సమాచారాన్ని అందించవచ్చు. ఎనిమిది, వెహికల్ టోయింగ్ అలర్ట్. మీ వెహికల్ని ఎవరైనా దొంగతనం చేస్తున్నా, లేదంటే నో పార్కింగ్లో పెట్టినప్పుడు పోలీస్ వాళ్ళు వెహికల్ని తీసుకెళ్తున్నా, ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఈ కోడ్ ద్వారా వెహికల్ ఓనర్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ వినియోగదారుల కోసం కంపెనీ వారు నిబంధనల మేరకు ఇన్సూరెన్స్ అనే ఫీచర్ని కూడా అందించడం జరుగుతోంది. అలాగే ఇరవై నాలుగు గంటల పాటు కస్టమర్ కేర్ సపోర్ట్ అందుబాటులో ఉంటుంది. ఇక మీకు సమయం లేదు, ఈ బిజినెస్ చేయాలనుకుంటే తొందరగా మీరు మీ ఏరియాలో mandal wise or constituency wise franchise తీసుకోవాల్సిందే. లేకపోతే ఒక గొప్ప అవకాశాన్ని మీరు మిస్ అవుతారు. మీకు కావాల్సిందల్లా మార్కెటింగ్ పట్ల ఆసక్తి, అనుభవం, దీంతో పాటు చాలా కొద్ది మొత్తంలో లో పెట్టుబడి మాత్రమే. తెలంగాణ వారి కోసం హెడ్ ఆఫీస్ని హైదరాబాద్లో, ఆంధ్ర వారి కోసం హెడ్ ఆఫీస్ని కర్నూలులో కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది. సో రెండు తెలుగు రాష్ట్రాల వారు ఎవరైనా సరే ఫ్రాంచైజీ తీసుకోవాలి అనుకుంటే హైదరాబాద్ లేదా కర్నూలుకు వెళ్ళి వారి దగ్గర అగ్రిమెంట్ పొంది ప్రొడక్ట్ని తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడే మీకు అవసరమైన లైవ్ డెమో ట్రైనింగ్ను కంపెనీ వారు మీకు అందజేయడం జరుగుతుంది. అలాగే మార్కెటింగ్కి అవసరమైనటువంటి umbrellas, stands, T-shirts, brochures, booklets లాంటి మార్కెటింగ్ మెటీరియల్ కూడా వాళ్ళు మీకు ఫ్రీగా మీ ఆర్డర్ని బట్టి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డాడ్స్ రోడ్ కంపెనీ ఈ క్యూఆర్ డెక్కల్ని కేవలం మ్యానుఫ్యాక్చరింగ్, మెయింటెనెన్స్ అండ్ స్ప్రెడ్డింగ్ కోసం మాత్రమే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి లైఫ్ టైం వ్యాలిడిటీతో ఎలాంటి రెన్యువల్ ఫీజులు లేకుండా ప్రజలకి సేవ అందించేటటువంటి గొప్ప లక్ష్యంతో ప్రారంభించబడినది. కాబట్టి భారతదేశ వ్యాప్తంగా ఎంతో మంది political V V I Ps, I A S, I P S officers, cine celebrities ఈ స్టార్టప్ని మెచ్చుకుంటూ దీనిని సపోర్ట్ చేస్తున్నారు. ఇటీవలే గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు డాడీస్ రోడ్ క్యూఆర్ స్టిక్కర్ను ఆవిష్కరించారు. అలాగే ఎంతో మంది పొలిటికల్ లీడర్స్ మరియు సినీ సెలబ్రిటీస్ ద్వారా కూడా DADDYS road app grand launch చేయబడింది. అలాగే తెలంగాణ స్టేట్లో కూడా యూత్ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ గార్ల ద్వారా ప్రతిష్టాత్మకంగా లాంచ్ చేయబడింది. ఈ స్టిక్కర్ ద్వారా ఒక్కరి ప్రాణమైనా కాపాడడానికి మనం ఉపయోగపడినా అది మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. చూశారు కదా దీనికి ఎంత సపోర్ట్ ఉంది అనేది. మరి మీరు కూడా వెంటనే ఈ బిజినెస్ లో జాయిన్ అవ్వండి. ఇక కంపెనీ నుండి మార్కెటింగ్ మెటీరియల్స్ అంటే umbrella, stands, T-shirts, pamphlets, booklets, banners, badges ఇలా మరిన్ని మెటీరియల్స్ ను మీకు క్యూఆర్ కోడ్ల ఆర్డర్లను బట్టి కాంప్లిమెంటరీగా అందిస్తారు. అలా కంపెనీ ఇచ్చే ఈ మార్కెటింగ్ మెటీరియల్స్ ను వెహికల్స్ రద్దీగా ఉండే ప్లేస్లలో, కాలేజెస్, స్కూల్స్, Industries, gated communities, malls, showrooms, mechanic shops, automobiles, petrol bunks ఇలాంటి చోట్ల ఏర్పాటు చేసుకుని అక్కడ మార్కెటింగ్ చేసుకోవచ్చు. లేదంటే వాళ్ళ మేనేజ్మెంట్తో కలిసి బల్క్లో కూడా ఆర్డర్ తెచ్చుకునే అవకాశం ఉంది. మరెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనపడే ఈ అఫీషియల్ నెంబర్స్కి కాల్ చేయండి. Eight six three nine five three two zero five three, six three zero one eight four five double zero వన్కి కాల్ చేసి మీకు కావలసిన సమాచారాన్ని పొంది ఫ్రాంచైజీ తీసుకోండి. All the best friends.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. రోజు మన ఫోన్లో ఎన్నో యాప్స్ని డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటాం. కొన్ని ఎంటర్టైన్మెంట్కి ఉపయోగపడుతుంటాయి, మరి కొన్ని మనం గేమ్స్ ఆడడానికి లేకపోతే మనం చిల్ అవ్వడానికి ఉపయోగపడుతుంటాయి. కానీ మన లైఫ్కి ఉపయోగపడే యాప్స్ కొన్ని ఉంటాయి. అదే డాడీస్ రోడ్ యాప్. ఈ యాప్ అనేది చాలా ఉపయోగపడుతుంది, మీకు రక్షణ కవచంలా తోడ్పడుతుంది. సో అందరూ కూడా ఇప్పుడే డాడీస్ రోడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డాడీస్ రోడ్ టీమ్కి నా తరపు నుంచి all the best, wish good luck.
ఇదేనండి డాడ్స్ రోడ్ కంపెనీ వారు అందించే ఫ్రీ ఫ్రాంచైజీ బిజినెస్ ఆపర్చునిటీ గురించి వివరాలు. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching A P channel.